Hi friends, నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం చాలా మారుమూల ప్రాంతమైనటువంటి రోడ్డు, కరెంట్ సౌకర్యం లేని బొల్ల అనే ఒక చిన్న హ్యామ్లెట్, చిన్న ఊరుంది ఫ్రెండ్స్. ఆ ఊరికి ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఇప్పుడు మేము Seethampeta నుంచి కుడ్డపల్లి సెంటర్ మీదుగా అమ్మ చెరువు అనే విలేజ్ గుండా వెళ్తున్నాము. ఇప్పుడు ఆ విలేజ్ తర్వాత ఆ బొల్ల వెళ్ళే దారిలో ఇప్పుడు ఉన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బొల్లకు వెళ్తున్నాము. బొల్లకు వెళ్ళే దారి ఈ రకంగా ఉంటుంది ఫ్రెండ్స్.
దారి మొత్తం ఇలాగనే ఉంటుంది ఫ్రెండ్స్.
చాలా ఘాటీగా
వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
రాళ్ళు రప్పలు గుమ్ములు గోతులు దాటుకొని ఇలాగే ఆ గ్రామస్తులు తిరుగుతూ ఉంటారు ఫ్రెండ్స్.
దారి పొడవునా చెట్లు చాలా చక్కగా చూసేందుకు ఆకర్షణీయంగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడికిక్కడే ఎక్కాము, బాగా అలసిపోయాం ఫ్రెండ్స్. వీళ్ళు మరి ఎలా ఎక్కుతున్నారో ఎలా తిరుగుతున్నారో తెలియదు. ఈ రోడ్డు జస్ట్ వాళ్ళు ఉపాధి పనులు కొద్దో గొప్ప తవ్వుకున్నారు ఫ్రెండ్స్.
ఇలాగే ఘాటీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉంటుంది. యాక్చువల్గా అయితే మాకు ఈ ఊరికి దారి ఎలాగో తెలియదు ఫ్రెండ్స్, కానీ సాహసం చేసి ఎలాగైనా ఆ ఊరు చూడాలి అని చెప్పేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఘాటి ఎక్కి ఎక్కి అలిసిపోయాం ఫ్రెండ్స్. దారిలో ఒక బొప్పాయి పండు కనపడింది, అవి కోసుకొని తిందామని వెళ్ళాం ఫ్రెండ్స్.
చూద్దాం ఫ్రెండ్స్, నేచురల్గా పండిన బొప్పాసి పండు ఫ్రెండ్స్. చూసారా ఎంత నేచురల్గా ఉందో, చెట్టు మీద పండింది ఫ్రెండ్స్. చాలా ఆకలిగా ఉంది, అలసిపోయాము. ఈ పండుతో కొద్దిగా చూడండి ఫ్రెండ్స్, ఎలా బాగుంది చూడండి. మీరు ఏ సూపర్ మార్కెట్లో ఎక్కడ కూడా ఇంత నేచురల్ ఆర్గానిక్ ఫ్రూట్స్ మీకు లభించవు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఎలా తిరుగుతున్నారో ఎటు, ఇంకా నడవాలి ఫ్రెండ్స్. అమ్మ బొల్ల దారిదనా ఇదేనా? మీదే ఊరమ్మ మీది? పులిగుమ్మ. ఇంకెంత దూరం నడవాలి?
ఉంది కొద్దిగా.
కొద్దిగానా? అయితే ఈ కొండ మీదేనమ్మా? అయితే జీడి పిక్కలు ఏరుతుండ్రా?
జీడి పిక్కలు కాక కాయలేదు అసలు.
కాపు లేదా? మరి ఇప్పుడు ఇవన్నీ కాపు కాస్తాయి కదా ఇవి కాస్త.
కాస్తుంది.
ఇప్పుడు వర్షం పడింది కదా, వర్షం పడినప్పుడు కాపు వస్తుందా? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎండ చెయ్యాలి, తుఫాను ముసురు ఏటి రాకూడదు.
అవును.
అయితే ఇక్కడ ఇదంతా మీ కొండేనమ్మా?
అదే.
సరే, అయితే ఇప్పుడు బొల్లకి ఇంకెంత దూరం ఉంది?
ఇక్కడ ఎక్కితే సరే.
ఈ కొండెక్కి దిగాల? ఓకే అమ్మా.
చూసారా ఫ్రెండ్స్, కనపడిన వాళ్ళందరికీ ఎంత దూరం అని అడిగితే ఇలాగ కొండెక్కితే కొండెక్కితే అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకెంత దూరం ఉందో నాకైతే తెలియదు, కానీ ఎలాగోకలాగా ఆ విలేజ్కి చేరాలని పట్టుదలతో వెళ్తున్నాం ఫ్రెండ్స్. దారి పొడవునా చూసారా, ఏదో ఒక తోటలు, ప్రకృతి, మొక్కలు, అన్నీ పంట వ్యవసాయానికి సంబంధించిన ఏవో మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎక్కడికక్కడ అరటి, పైనాపిల్ అన్ని పంటలు వేస్తుంటారు ఫ్రెండ్స్.
అందుకే దారి పొడవునా అక్కడక్కడ మేము రికార్డ్ చేసి మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్.
అన్నీ మిక్సింగ్ పంటలు చేస్తారు ఫ్రెండ్స్. అది చూసినట్లయితే ఇవి
వీడియో కొద్దిగా లెంతీగా ఉన్న అన్నీ చూడదగినటువంటి దృశ్యాలే.
సీతాఫలం మొక్కలు ఫ్రెండ్స్ ఇవి.
మీరు ఎప్పుడూ ఇటువంటివి చూడరు ఫ్రెండ్స్.
అలాగే బొప్పాసి,
అన్నీ చూడండి.
ఇవి సీతాఫలం ఫ్రెండ్స్.
ఏజెన్సీ ప్రాంతంలో పోడు వ్యవసాయము, అలాగే ఆదివాసీ గిరిజనులు కొండలని,
ఇంకా కొత్తగా కోడి నరుకుతున్నారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఇలా కోడి నరికి ఇదంతా కాల్చేసి మళ్ళీ ఈ రకంగా నీట్గా చేసుకొని అలాగే నీట్గా చేస్తారు ఫ్రెండ్స్. ఇలా నీట్గా చేసిన తర్వాత వాళ్ళు జీడి, అలాగే అరటి, బొప్పాయి, అలాగే నేల పనస ఇవన్నీ మొక్కలు ఇక్కడ వేసి తోట తయారు చేస్తారు. సుమారుగా గంటన్నర నడిచాం ఫ్రెండ్స్. ఇంకా ఘాట్ ఎక్కవలసింది ఫ్రెండ్స్.
గిరిజనులు తోటలోనే చిన్న చిన్న పాకలు కట్టుకొని అక్కడే వాళ్ళ యొక్క ఉత్పత్తులు సమకూర్చి అక్కడ ఉంచుతారు ఫ్రెండ్స్. చూసారా, వాళ్ళు జీడి పిక్కలు, చింతపండు ఇవేళ సేకరించారు ఫ్రెండ్స్. వాళ్ళు సేకరించిన చింతపండు చూడండి ఫ్రెండ్స్, చింతబొట్టలు ఇలాగ వాళ్ళు తోటల్లో సేకరిస్తుంటారు ఫ్రెండ్స్.
వాళ్ళు పోడు నుంచి వెళ్ళి చీపుర్లు, పిక్కలు, చింతపండు సేకరించి పొద్దు వాలుతుంది కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఇంటికి చేరుకుంటున్నారు.
చూసారు ఫ్రెండ్స్, మంచి వరి ఫ్రెండ్స్, వరి పంట పండిస్తున్నారు. ఇంత ఎత్తైన ప్రాంతంలో కూడా చిన్న చిన్న చలమలు ఉన్నాయి, వరి పంట వేశారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనం ఇప్పుడు బొల్ల చాలా మారుమూల ప్రాంతమైనటువంటి కొండ శిఖరాలపైన ఆల్మోస్ట్ ఈ ఏజెన్సీ ప్రాంతంలో అన్నిటికీ చాలా మారుమూల ప్రాంతము, ఎటువంటి కనీస సౌకర్యం లేనటువంటి ఈ గ్రామానికి వచ్చాం ఫ్రెండ్స్. ఆ గ్రామ ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి వారి గ్రామం యొక్క విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఏ ఊరు? ఇది ఏ ఊరు?
Bollakonda.
బొల్ల. బొల్ల. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
ఇక్కడ 11, అవతల అడ్డంగోళ్ళు 10.
10. అయితే మీకు ఇప్పుడు కరెంటు ఏమైనా ఉందా?
లేదు సార్,
రోడ్డు,
కరెంటు లేదు, కోలు లేదు.
స్కూలు లేదు. అయితే మరి మీరు తాగడానికి నీరు ఇక్కడే తాగుతారు.
ఇప్పుడు తాగుతున్నాము. ఇది ఈ నీళ్ళే.
ఇప్పుడు ఈ వచ్చిన దీని జోల దాని మీదకుంది చిన్న బావిలాగా ఎలాగ చేసి అక్కడ నీరే తాగుతారు.
అలాగా.
అయితే ఇక్కడ మీకు మొత్తం ఎన్ని 10 ఇళ్ళు ఉన్నాయి. 10 ఇళ్ళు ఉంటే మరి మీరు ఇక్కడ ఏంటేంటి చేస్తారు వ్యవసాయము?
ఏదైతే లేదండి, ఇది పసుపు, అవతల మళ్ళా ఇది జీడి, అవతల మళ్ళా ఇది కొండ చీపురి.
కొండ చీపురు చేస్తారు. ఈ ఇక్కడ ఉన్నది ఇప్పుడు వరి పండుతుంది ఈ ఒక్కటేనా?
ఒకటే
ఒకటే. చూడండి ఫ్రెండ్స్, ఈ ఒకటే పొలము ఇంచుమించుగా ఇది ఒక 25 సెంట్లు ఉంటుంది కదా.
ఉంటుంది.
ఈ ఒక అంటే ఒక 25-30 సెంట్లు ఉంటుంది ఫ్రెండ్స్. వీళ్ళు మరి మీరు తెల్లవారి నుంచి ఏం చేస్తారు ఇక్కడ? తెల్లవారుగానే ఏం పని చేస్తారు మీరు?
కొండ పని.
కొండ పని. తెల్లవారు లేవగానే కొండకి వెళ్తారు.
కొండకి వెళ్తాం.
ఎన్ని గంటలకు బయలుదేరుతారు కొండకి?
కొండకి 5 వెళ్తాము.
ఉదయం 5 గంటలకు బయలుదేరుతారు,
5 గంటలకి 9 వస్తాం.
మళ్ళీ 9కి వస్తారు,
9 వచ్చి మళ్ళీ భోజనం చేసేసి మళ్ళీ వెళ్ళిపోతాం.
మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ భోంచేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎన్ని గంటలకు వస్తారు?
1 గంట వస్తాం.
1 గంటకు వస్తారు. మరి మీరు పశువులు కానీ మేకలు కానీ ఏవైనా పెంచుకుంటున్నారా?
లేదండి, పశువులు అన్నీ లేదు,
లేదా? పశువులు మేకలు అనేది లేదు, ఓన్లీ పోడు వ్యవసాయమే.
లేదు. ఉత్త పూడే.
ఈ జీడి కొండలు చేయటము, అరటి, ఈ పైనాపిల్, చీపురు, ఈ అప్పుడప్పుడు సీజనల్గా కంది, ఇవన్నీ. పసుపు వేస్తారు. పసుపు
పసుపు వేస్తున్నాం.
ఓకే.
అల్లం
అల్లం వేస్తారు.
అంతే.
సరే సరే. అది మీకు ఎంతమంది పిల్లలు?
మాకు పిల్లలు లేదండి.
పిల్లలు లేదా? పెళ్ళయిందా?
ఒక పాపే.
ఒక పాపే. ఇప్పుడు ఆ పాప ఎంత వయసు ఎంత?
సరే, నలుగురు పిల్లలు అయింది.
పెళ్ళి అయిపోయింది. ఓకే ఓకే. సరే, అయితే ఊర్లోకి వెళ్ళి చూస్తాం ఒకసారి.
ఇదే ఫ్రెండ్స్, ఎత్తైన కొండ శిఖరాలపైన ఏదో మారుమూల ప్రాంతమైనటువంటి అత్యంత అంధకారంలో ఉన్నటువంటి bolla konda గ్రామము ఇప్పుడు చేరుకుంటున్నాం.
ఇప్పుడు కానీ ఈ ఘాటీలెక్కి కొండలెక్కి వచ్చినటువంటి ఆ గ్రామానికి చేరుకున్నాము. ఇవన్నీ చీపురు మొక్కలు ఫ్రెండ్స్. చీపురు కట్ చేసిన తర్వాత ఈ రకంగా మళ్ళీ పునరుత్పత్తి అవుతాయి, మొక్కలు వస్తాయి. ఇవి మొక్కలే పెద్దయిన తర్వాత మళ్ళీ చీపురు వస్తుంది. ఈ చిన్న ఉన్న ఈ ఊర్లో చూసినట్లయితే ఇవే ఫ్రెండ్స్ ఈ ఊరి పరిసరాలు. ఇదే ఫ్రెండ్స్ ఊరు. చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ bolla konda, bolla konda గ్రామం ఫ్రెండ్స్. అమ్మా బాగున్నారా? అది ఇక్కడ మొత్తము ఎన్ని ఇళ్ళు అమ్మా నివాసం ఉంటుంది? ఎన్ని ఇళ్ళు?
Ayo pekaku pada pada. Enggak pada teh kosan.
అంటే ఈ వీళ్ళంతా ఇంకెవరు పనులకి వెళ్ళి ఇంకా రాలేదా?
రాలేదు. ఇదైతే రాలేదు.
ఇక్కడ ఇలా ఈ అంటే ఈ ఇళ్ళన్నీ మనుషులు ఉన్నారమ్మా?
లేదు, ఆ ఇల్లు అయితే లేదు.
ఏది ఈ ఇల్లు లేదా?
చచ్చిపోయింది ఆ ఇల్లు.
ఆహా, ఎప్పుడు చనిపోయారు? సంవత్సరం అయిందా? ఆహా, ఏది ఈ ఇల్లా?
లేదు, ఆ ఇల్లు.
ఆ ఇల్లా అదా? మరి ఆ చివరి ఇల్లు ఉందా?
ఉన్నారు.
ఈ చివరి ఇల్లు. మరి మీకు కరెంటు ఏంటి లేదమ్మా?
లేదు.
ఆహా, రోడ్డు లేదు.
లేదు సార్.
అక్కడ మగవాళ్ళు ఉన్నారమ్మా?
ఉన్నారు.
ఆహా, సరే సరే. అవతల ఉన్నారా?
ఎవరు బాబు?
మాది ఇక్కడ గద్దకోళ్ళ నుంచి వస్తున్నాము.
గదకులు కానీ.
సరే సరే సరే. మరేంటి మరి మీ ఊరు విషయాలు ఏంటి? ఎంతమంది ఉన్నారు ఏంటి ఒకసారి చెప్పండి.
ఎంతమంది అంటే చెప్పడం మొత్తం 30 మంది కావాలి ఉన్నాను ఇక్కడికి.
ఆహా, ఇక్కడికి 30 మంది.
కుక్క బాబు, కుక్క కుక్క.
పర్లేదు పర్లేదు పర్లేదు. ఆహా, 30 మందే ఉన్నారు.
ఇది దెంగళ్ళు.
ఆహా,
దెంగోళ్ళు, ఇది గూడోళ్ళు.
ఆహా, ఇక్కడ ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
ఇక్కడికే మొత్తం
Nili sing sada. Awang nila pas.
ఒక 15 మంది ఉంటారా?
Oh, enggak abang nila.
అవుతుంది. ఇక్కడ మాత్రం 15 ఉంటుంది.
ఇక్కడ 15 మందే.
15
ఇక్కడ
Oh, enggak
మంది.
మీకు కరెంటు కానీ ఏమీ లేదు.
aboy. 1, 2, 3, 4,
ఇప్పుడు ఈ కర్రలు ఇవన్నీ మీ వంటల కోసము మీరు చేస్తున్నారు.
అది వంటల కోసమే అది కర్రలకి.
9, 10. 10.
మరి మీకు ఇక్కడ ఈ ఏనుగులు, జంతువులు ఇటువంటి ఏమైనా భయం ఏటి ఉండదా?
లేదు, అప్పుడైతే సార్ ఉండింది.
అప్పుడు భయం ఉంది.
<laughs> భయం భయం.
అప్పటికి మళ్ళీ ఏ దేశం వెళ్ళిపోయినది సార్,
ఇక్కడ దాకా వచ్చింది కానీ ఏటి చేయలేదు.
ఆహా.
వెళ్ళిపోయినది. అది క్రాంతి అయితే పత్తింది, అది చచ్చిపోయినట, ఎక్కడో చచ్చిపోయింది.
ఆహా, ఎక్కడ? ఆహాహాహా, సరే సరే. మరి మీకు పెద్ద పులులు ఇటువంటివి ఏమి భయం
అప్పుడైతే ఇక్కడే బజా
లేదు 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 భయం
ఉండదా? మీరు పశువులు ఏటి మరి పెంచడం లేదు ఇక్కడ?
ఏది కష్టం లేదు.
అది మీరు ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారు కదా, చాలా దూరం వచ్చేసి, మరి ఇక్కడ ఏం వ్యవసాయం చేస్తున్నారు ఏంటి?
అవును అవును. ఏ వ్యవసాయం చేస్తామంటే ఇది చీడ తోటలు, పసుపుకి ఇది అది కాసింత కాసింత చేయడము, అదే లేదు.
ఏటి లేదు. కసింత కసింత మట్టేసి.
ఆహా.
అదే అరే బాగుంది.
అవునవును. మరి మీకు జ్వరం వస్తే మరి
జ్వరం వస్తుంటే Seethampeta వెళ్ళాలి.
Seethampeta వెళ్తారు. ఇక్కడ నుంచి మొత్తం కాలినడకనే.
Seethampeta నడిచి
మరి మరి ఆ మనిషి నడలేకపోతే
నడలేకపోతే చూసి వెళ్తాను.
మోసుకుని వెళ్తారు. అదేటో కడతారు కదా, అదేటంటారు దాన్ని, డోలీ అంటారా?
అవును. దోలి దోలి
డోలీ. ఒక కర్ర కట్టేసి దానికి సెంటర్లో ఒక చీర దుప్పటో ఏదో కట్టేసి అందులో ఆ పేషెంట్కి వేసి మోసుకొని తీసుకుని వెళ్తారు.
అది అందులో అదే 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 కష్టమే
చాలా కష్టమే. మరి ఇక్కడ పిల్లలు ఎవరైనా ఇక్కడ చదువుతున్నారు? ఇక్కడ ఉన్న పిల్లలు
వస్తుంది. అది వస్తుంది. పిల్లలకి ఇస్తారు, నోటికి రారు. అలాగా ఉండిపోతారు.
వాళ్ళు అక్కడ హాస్టల్లోనే ఉండిపోతారు. వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు? ఏ హాస్టల్లో చదువుతున్నారు వాళ్ళు?
వీళ్ళు పాలకొండ, Seethampeta అలాగే జరుగుతున్నది.
Seethampeta పైకి.
పాలకొండ, Seethampeta. Okay okay.
అలాగే.
ఇది ఫ్రెండ్స్ Seethampeta ఏజెన్సీలో ఉన్నటువంటి అత్యంత మారుమూల అంధకారంలో ఉన్నటువంటి చాలా చిన్న ఈ గ్రామంలో 5 నుంచి 7 ఇళ్ళు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గ్రామంలో మొత్తం జనాభా 25-30 మంది మాత్రమే. ఇంత అంధకారంలో ఉన్నటువంటి ఈ గ్రామము, ఆ ప్రజలు నేటికి కూడా మనకి ఆది మానవుడు ఎలా జీవించాడు అనేది ఒక నిలువెత్తు సాక్ష్యము మనము ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. వీళ్ళకి విద్యుత్ సౌకర్యం కానీ రోడ్డు సౌకర్యం కానీ ఏమీ లేదు ఫ్రెండ్స్. వీళ్ళు ఏ ఊరికి వెళ్ళాలన్నా కనీసము గంటన్నర నడుచుకుని వెళ్ళాలి. వీళ్ళు ఉత్పత్తులు అమ్మాలన్నా నడుచుకుని వెళ్ళాలి. వీళ్ళు నిత్యావసరాలు కొనుక్కోవాలన్నా నడిచి వెళ్ళాలి. ఆ దారి మనం వచ్చేటప్పుడు చూసాం కదా, అంతా చాలా అద్వైతంగా ఉంటుంది ఫ్రెండ్స్. జంతువులు కూడా నడలేని స్థితిలో ఆ దారి ఉంది.
ఇటువంటి దుర్భరమైనటువంటి గ్రామాలు శ్రీకాకుళం, పార్వతీపురం, అరకు, పాడేరు ఇటువంటి ప్రాంతాల్లో ఇంకా అనేకము ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.